వీడియోని కంప్లీట్‌గా చూసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా ఎంకరేజ్ చేస్తే ఇది చాలా అంటే చాలా త్వరగా కంప్లీట్ అవుతది. మీరు ఇలాగా మన ఛానల్‌కి వచ్చేసిన తర్వాత ఈ మోర్ లింక్స్‌తో క్రియేట్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటది. ఇక్కడ మన టెలిగ్రామ్ ఛానల్‌లో అమెజాన్, ఫ్లిప్‌కార్ట్, మింత్రా, మీషో నుంచి ఏదైతే ఆఫర్స్ అండ్ ఏదైతే డీల్స్ మీకు fifty to ninety percent off ఉంటాయో అవి మీ వరకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. ఒకసారి ఈ లింక్ క్లిక్ చేసిన తర్వాత నేను డిస్క్రిప్షన్‌లో కూడా ఇచ్చాను అండ్ మన ఛానల్ బయోలో కూడా ఉంటది. ఒకసారి వెళ్ళి చూసేయండి. మీ ఇంటికి కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ నేను బడ్జెట్‌లో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. మన ఛానల్‌లో చూసేటోళ్ళు మహా అంటే middle class, lower middle class, just above middle క్లాస్‌లో ఉంటారు. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్‌ని దృష్టిలో పెట్టి కూడా మనం ఈ ప్రోడక్ట్స్ తీసుకురావటం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరు మన టెలిగ్రామ్‌ని ఫాలో అయ్యి మీకు నచ్చితేనే అందులో ఉండండి. అండ్.